హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మోక్ష మార్గానికి 5 మెట్లు: perfection, simplicity, realization, common sense and oneness. మనం గత 13 రోజులుగా న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. ఈ న్యూ ఎనర్జీ అనే జ్ఞానం మనల్ని ఓల్డ్ ఎనర్జీ నుంచి న్యూ ఎనర్జీలోకి తీసుకొచ్చే అద్భుతమైన జ్ఞాన భాండాగారం. ఇప్పుడు మనం భౌతికమైన కళ్ళతో ఏదైతే ఈ ప్రపంచాన్ని చూస్తున్నామో ఇదంతా కూడా గతం మాస్టర్స్. మనం ఎప్పుడైతే ఆత్మస్థితిలో న్యూ ఎనర్జీలోకి వస్తామో అప్పుడు మనం చూసేదే ప్రజెంట్లో ఉన్నటువంటి ప్రపంచం. నిన్నటి భాగంలో మనం తొలి పాపం, ప్రజ్ఞాత్మ అంశాత్మ, డిఎన్ఏలో భయం గురించి తెలుసుకున్నాం. ఇక్కడ పాపం, పుణ్యం, తప్పు ఒప్పు అన్నవి లేవు మాస్టర్స్. ఉన్నదల్లా జ్ఞానం, అజ్ఞానం మాత్రమే. అయితే మనం జ్ఞానవంతులమైన మనము అజ్ఞానంలోకి ఎందుకు వచ్చాము అంటే ఈ ద్వంద్వత్వంలో అనుభవ పాఠాలు నేర్చుకోవాలి. తిరిగి మనం మరిచిపోయినటువంటి ఆ ఏకత్వపు జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే మనం అజ్ఞానంలోకి వచ్చాం. అయితే కొంతమంది చీకటిలోక వాసులు దీనిని తప్పుగా, భయంగా క్రియేట్ చేపించారు. అందుకే మనం ప్రతి దానికి భయపడటం, ఏదో తప్పు చేశామని అపరాధ భావన, గిల్టీ ఫీలింగ్లో ఉండిపోయాం. వాటి నుంచి బయటపడాలి అంటే ఎక్కడో ఉన్న ఆ దైవానికి మీరు అణిగి మణిగి ఉండాలి, పూజలు చేయాలి, ప్రార్థనలు చేయాలి, భయభక్తులతో ఉండాలి, జంతు బలులను ఇవ్వాలి, విగ్రహారాధన, ఇలాంటివన్నీ కూడా పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా మనకి అలవాటు చేశారు కొంతమంది మతాధికారులు. ఈ మతాధికారులు అన్ని మతాలలో ఉన్నారు మాస్టర్స్. వీళ్ళ వలనే సామాన్య ప్రజలందరూ కూడా తమని తాము తక్కువ చేసుకొని హీనంగా, దీనంగా వెళ్ళే పరిస్థితిలోకి తెచ్చుకున్నారు. అందుకే మన డిఎన్ఏలో భయం కూడా ఏర్పడింది. దైవము, దయ్యము, మనకంటే వాళ్ళ గొప్పవాళ్ళు, వాళ్ళ అధికారులు, ఇలా భయంతో మనల్ని మనమే తక్కువ చేసుకున్నాం.
అందుకే ఇప్పుడు వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే మనకి ఏర్పరిచిన అద్భుతమైన మార్గం ఈ శ్వాస మీద ధ్యాస, ఈ స్వాధ్యాయం, శాకాహారం, పిరమిడ్ ధ్యానం, నిస్వార్థ సేవ మనకు అద్భుతంగా ముందుకు నడిపిస్తాయి మాస్టర్స్. అప్పుడే మనకు ఈ పర్ఫెక్షన్ అంటే ఏంటి, సింప్లిసిటీ అంటే ఏంటి, రియలైజేషన్ అంటే ఏంటి, కామన్ సెన్స్ అంటే ఏంది, వన్నెస్ అంటే ఏంటి అనేవి పూర్తిగా మనకి అర్థమవుతాయి అనుభవపూర్వకంగా. అలాగే ఇక్కడ మనకి టోబయాస్ ఇంకొక విషయం చెప్పారు. మన ప్రజ్ఞాత్మ ఎప్పుడు కూడా ధ్యాన స్థితిలో ఉంటుంది. ఎలా అయితే పరమశివుడు ఎప్పుడూ ధ్యాన స్థితిలో ఉంటాడో అలాగే మన ప్రజ్ఞాత్మలన్నీ కూడా కోటాను కోట్ల ప్రజ్ఞాత్మలన్నీ కూడా ఒక్క చోట ధ్యాన స్థితిలో ఉంటాయి. వీటికి ఏంజల్స్ లక్షల్లో సంఖ్యలో ఏంజల్స్ కాపలా కాస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ డార్క్ ఫోర్స్ ప్రభావం వల్ల వాళ్ళు డిస్టర్బ్ అవ్వకూడదు. అక్కడ ప్రజ్ఞాత్మలు డిస్టర్బ్ అయితే ఇక్కడ ఈ అంశాత్మలు, ఈ మానవ దేహంలో ఉన్నటువంటి మనము డిస్టర్బ్ అవుతాం. అయితే ఇక్కడ నేను తెలుసుకున్న విషయం, పత్రిసారు ఉన్న పళంగా దేహాన్ని త్యజించడానికి ముఖ్యమైన కారణం మన ప్రజ్ఞాత్మలన్నీ కూడా అగ్నిగోడ దగ్గరకు వెళ్ళిపోయాయి మాస్టర్స్. అవి కాని అగ్నిగుండంలో పడిపోతే చల్లా చెదురైపోతాయి. ఇక్కడ మానవ దేహంలో ఉన్న మనమంతా కూడా అస్తవ్యస్తంగా అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే పత్రిసారు బాడీ వెకేట్ చేసిన 2 రోజులకే మా పాపకు వచ్చిన విజన్ కూడా ఇదే. మా పాపకు సార్ ఎవరో తెలీదు, సార్తో ఎప్పుడు పరిచయం కూడా లేదు. కానీ ఎంతోమంది ధ్యాన స్థితిలో ఉన్నటువంటి ఆత్మలను పత్రిసారు అగ్నిగుండం యువతలకు ఆ అగ్నిగుండం మధ్యలో నిలబడి ఒక్కొక్కరిని యువతల వైపుకు సేఫ్టీ ప్లేస్కు తీసుకురావటం పాప చూసింది. అందులో తను కూడా ఉంది. తను చూసిన విజన్ ఆ రోజు నాకు చెప్పినప్పుడు నాకు అర్థమైంది. ఇంకొక గ్రాండ్ మాస్టర్ కూడా ఇదే విషయం గురించి చెప్పినప్పుడు ఇంకా క్లియర్గా అర్థమైంది మాస్టర్స్. ఇప్పుడు ప్రజ్ఞాత్మలన్నీ కూడా పత్రి సార్ యొక్క పర్యవేక్షణలో, సార్ యొక్క సంరక్షణలో అద్భుతంగా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టోబయాస్ చెప్పేది, చాలామంది గ్రహవాసులు, ఇతర గ్రహవాసులు భూమి మీద మానవ దేహాలు తీసుకొని మనలోనే ఉన్నారు. మనం గుర్తించగలిగితే వాళ్ళంతా కూడా తాత్కాలికమైన భౌతిక దేహాలు తీసుకొని మన మధ్యనే తిరుగుతున్నారు మాస్టర్స్. ఎందుకంటే నేను చాలామందిని ఇలా దర్శిస్తూనే ఉన్నాను.
ఇప్పుడు జరుగుతున్న కుంభమేళాలో కూడా మనం గమనించినట్లయితే చాలామంది అసెండెడ్ మాస్టర్స్ సాధారణమైన భౌతిక దేహాలు తీసుకుని ప్రత్యేకంగా కనబడుతున్నారు. అది మనం గమనించగలిగితే మనం గుర్తించవచ్చు వాళ్ళని. అలాగే ప్రేమకు వ్యతిరేక పదం భయం. ఎప్పుడైతే మనం ఈ భయాన్ని వదిలించుకోవాలి అంటే మనం ప్రేమతత్వంతో ఉండాలి. ఎప్పుడైతే మనలో ఈ ప్రేమతత్వం, ఈ క్రైస్ట్ మైండ్ అనేది ఎప్పుడైతే మనలో అద్భుతంగా అవేకనవుతుందో అప్పుడు భయం ఆటోమేటిక్గా మనకు తగ్గి ఉంటుంది. అందుకే మనం భయానికి భయపడకూడదు. భయం ఎప్పుడు మనకి ఒక ఆభరణం మాత్రమే, అవసరమైనప్పుడు అదొక టూల్ మాత్రమే. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్న నా ధ్యానమిత్రులకు, దివ్యాత్మ స్వరూపులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం మతం గురించి తెలుసుకుందాం మాస్టర్స్. మన ప్రజ్ఞాత్మతో ప్రత్యక్ష సంబంధం లేకుండా పోయి మన మార్గదర్శకుల ఉనికి తెలుసుకునే తెలివితేటలు మానవులుగా మనలో లోపించినందువల్ల మనం ఒంటరితనం ఫీల్ అవసాగాము. అయిన వాళ్ళు మనల్ని వదిలిపెట్టేశారన్న బాధ ఒక్కోసారి చీకటిగా, ఒక్కోసారి భయం గొలిపేదిగా, ఒక్కోసారి లోపభూయిష్టంగా ఉండే ప్రపంచంలో తన మానాన తనని బ్రతకమని వదిలేయబడిన బిడ్డల్లాగా ఉంటూ వచ్చాం మనం. మనల్ని కన్నవాళ్ళు ఎటుపోయారో తెలియక, మనల్ని ఎందుకు వదిలిపెట్టిపోయారో తెలియక, మనకు చేతనైనట్లు మన బతుకు మనల్ని బతకమని ఎందుకు వదిలేశారో అర్థం కాక రాత్రిళ్ళు ఏడ్చే వాళ్ళమట మనం. మన మార్గదర్శకుల నుంచి అప్పుడప్పుడు వస్తున్న సహాయాన్ని గుర్తించి మనకు అర్థం కాని విధంగా పైనుంచి ఎవరో సహాయం చేస్తున్నారన్న ఆలోచనలతో మతాలనేవి పుట్టాయి. మానవులుగా భూమి మీద పుట్టిన వాళ్ళల్లో క్రిస్టల్ పీపుల్ కూడా ఉన్నారు. వీళ్లకు క్రిస్టల్స్తోనూ క్రిస్టల్ ఎనర్జీస్తోనూ పనిచేయడం ఎలాగో బాగా తెలుసు. ఆ క్రిస్టల్ ఎనర్జీని మొదట్లో వాళ్ళు భూమి మేలు కోసం ఉపయోగించేవారు. కాలం గడిచే కొద్దీ వాళ్ళల్లో స్వార్థం పెరిగి ఆ క్రిస్టల్ ఎనర్జీని తమ స్వార్థ ప్రయోజనాలకు వాడసాగారు. ఈ ఎనర్జీతో తామేం చేయగలరో మిగిలిన మానవులకు ప్రదర్శించి వారిని తమ చెప్పు చేతల్లో పెట్టుకున్నారు. తామే వాళ్లకు దేవుళ్ళైపోయారు. మిగిలిన మానవులను ఆడించడం మొదలుపెట్టారు. అలా మతం అనేది బయలుదేరింది. మన చేతుల్లో లేదు అనుకున్న ప్రతి దాన్ని మతంలో కలిపే జరిగే వాటిని మతపరంగా మాత్రమే అర్థం చేసుకుంటూ వచ్చాము. ఆ సహాయం చేస్తున్న దేవుడికి లేదా దేవతకు మనం ఏదో ఒకటి నైవేద్యం రూపంలో అంటే బలి రూపంలో ఇవ్వటం మొదలుపెట్టాము. ఆ తర్వాత స్వార్థం పెరిగి మూర్ఖత్వంలోకి దిగి మూఢ సాంప్రదాయాలలోకి దిగిపోయాం. చాలా వరకు మతంలో ఉన్న వాస్తవమేంటో చూద్దాం ఇప్పుడు. విష్ణువు యొక్క దశావతారాలలో ఒకటిగా మనకు కృష్ణావతారం చెప్పబడింది. వైష్ణవ సాంప్రదాయంలోకి ఈ విధంగా కృష్ణుణ్ణి కలుపుకోవడం జరిగింది. కృష్ణుడు వైకుంఠ వాసుని అవతారం కాదని, గోలోకం నుంచి వచ్చిన రాధాకృష్ణుడని మరో కథనం. మరో కథనం ప్రకారం కృష్ణుడు అర్జునుతో కలిసి వైకుంఠానికి వెళతాడు. వైకుంఠానికి తన రాకకు కారణమేమిటా అనుకుంటుండగా కృష్ణుణ్ణి చూడాలనిపించి తానే వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చేలా చేశానని అంటాడట విష్ణుమూర్తి. మరో సమాచారం ప్రకారం తాను మహాకారణ లోకాలకతీతంగా ఉన్న తలాలలో కృషి చేస్తున్నానని, ఎప్పుడైనా మానవుల దగ్గరికి రావాలనుకున్నప్పుడు శకునుని తీసుకుని వస్తుంటానని చెప్పుకున్నాడు కృష్ణుడు. ఒక మామూలు మానవ జన్మలో ఏ పరిస్థితులలో తానెలా ధ్యానంలోకి దిగింది చెప్తాడు. అంటే కృష్ణుడు బృందావనంలో తిరుగాడుతున్నాడన్నది నిజం కాదన్నమాట. మరి మనకు అక్కడ కనబడే అడుగులు మనం మన నమ్మకంలో నుంచి ఏర్పరిచిన ఎనర్జీ వల్ల ఏర్పడుతున్నది. ఈ ఎనర్జీ వివరం తర్వాత చెప్పుకుందాం. కృష్ణ దత్త బ్రహ్మచారి ద్వారా హిందీలో ఛానలింగ్ అవుతున్న శృంగి మహర్షి అంటే శ్రీరాముని బావగారు ప్రపంచాలలో ప్రవచనాలలో ఆయన ఒక ఘట్టం గురించి చెప్తాడు. నారదుడు శివుని దగ్గరకు వెళ్ళి భూలోకంలో నీకు జటాజూటం పెట్టి అందులో గంగను పెట్టి చంద్రవంక పెట్టి మెడలో పాము వేసి గజ చర్మం చుట్టి నిన్ను పూజిస్తున్నారు మానవులు అన్నాడట. శివుడు ఆ మాటను ఆశ్చర్యంగా విని, అలాగా, నేను అలా ఉండను కదా అని అలా ఎందుకు చేస్తున్నారు అన్నాడట. శివుడు చాలా సాదాసీదాగా మనలాగా ఉంటాడట. శివుడు చెప్పిన ఆ ఒక్క డైలాగులో మనకెంతో విషయం బోధపడుతుంది. అసలు తనను మానవులు ఏ రూపంలో పూజిస్తున్నారో కూడా ఆ శివుడికి తెలీదు. అంటే మనం ఇక్కడ చేసే పూజలు ఆయనకు అందటం లేదన్నమాట. మనం మాత్రం అమాయకంగా మన పూజలన్నీ ప్రార్థనల్ని ఆయన వింటున్నాడని అనుకుంటున్నాము. మనకిక్కడ ఒక సందేహం రావచ్చు, వాళ్ళ రూపాలు అలా లేకపోయినట్లయితే మరి మనకు వాళ్ళు మనం కొలిచే రూపాలలోనే ఎందుకు కనబడుతున్నారు అని. అలా కనబడితే తప్ప మనం ఒప్పుకోము కాబట్టి వాళ్ళు దర్శనం అంటూ ఇస్తే మనం కొలిచే రూపంలోనే ఇస్తారు. పైగా నిజంగా దర్శనమిచ్చేది వాళ్లే అని కూడా చెప్పలేము. కాళికాదేవి నిర్మొహమాటంగా చెప్పింది, చాలా చాలా అరుదుగా మేము దర్శనమిస్తాము. మీకు సాధారణంగా కనపడేది మీరు ఊహించుకున్న మీరు కొలుస్తున్న ఎనర్జీలే తప్ప నిజంగా మేము కాదు అని. తిరుపతికి వచ్చి ఎంతోమంది మొక్కులు మొక్కుకొని అవసరాలు తీర్చుకుంటున్నారు. ఆ విషయం మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి, వాళ్ళ మొక్కులు నేను తీర్చడం లేదు, వాళ్ళ నమ్మకమే వాళ్లకు పనిచేస్తోంది. సరిగా నమ్మకపోతే వాళ్ళ కోరికలు ఫలించవు, నమ్మితే ఆ నమ్మకమే వాళ్లకు పనిచేస్తోంది అంటాడు స్పష్టంగా. మనం ఎనర్జీలను కొలవడమేమిటి అన్న ప్రశ్న దగ్గరకు వద్దాము. గోడ మీద ఒక కుంకుమ బొట్టు పెట్టి ఇదే నేను కొలిచే ఫలానా దేవుడు లేదా దేవత అని స్థిరంగా నమ్మితే చాలు, మన నమ్మకం నుంచి అక్కడికి ఎనర్జీ చేరుతుంది. ఆ దేవతకు మనిష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చు, మనకిష్టం వచ్చిన రూపాన్ని కూడా ఇచ్చుకోవచ్చు. నన్ను కాపాడాలంటే ఆ దేవత చేతిలో ఎలాంటి ఆయుధం లేకపోతే ఎలా కాపాడుతుంది అనుకొని ఆ దేవతకు మన నమ్మకం కొద్దీ ఒక త్రిశూలమో, బల్యమో, ఖడ్గమో, పాసెమో ఒకటో పదో మన అవసరాన్ని బట్టి ఆయుధాలు చేతిలో పెట్టి ఎన్ని ఆయుధాలు అన్ని చేతులు ఏర్పరిచి కొలుస్తూ వచ్చాము. మన కష్ట సుఖాలు ఆ దేవతతో చెప్పుకుంటూ ఆ దేవతే మన కష్టం తీర్చి మనల్ని కాపాడుతోందని నమ్ముతూ వచ్చాము. మనం కొలుస్తూ వచ్చిన దేవతా రూపాలకు పవిత్రత కానీ శక్తి కానీ లేదు. అవి రెండు మన నుంచే వస్తున్నాయి. వాటికి మనం ఆ రూపాలకు ఎంతగా అలవాటు పడిపోయామంటే ఆ రూపం కనబడితే చాలు మనలో భక్తి భావం పొంగి పొరలుతుంది. ఆ రూపాలకు సహజంగానే శక్తి ఉన్నట్లయితే మరి ఆలయాల్లో విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ అంటూ ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మహనీయులనబడే వాళ్ళు మంత్రాలతో అక్కడ కొంత ఎనర్జీని ఏర్పరుస్తారు. ఆ తర్వాత అక్కడ ప్రజల పూజలతో క్రమేణా ఎనర్జీ చేరిపోతూ ఉంటుంది. ఎంత ఎక్కువ మంది నమ్మి పూజిస్తే అక్కడ అంత ఎనర్జీ కూడి ఆ దేవత శక్తివంతమవుతుంది. దేవుణ్ణి మహిమపరచవలమని క్రైస్తవులు అనే మాటలకిదే అర్థం.
మతం వైపుకు మానవుడు తిరిగినప్పుడే ఎనర్జీలను ఎలా ఉపయోగించాలో నేర్చుకోవడం మొదలుపెట్టాడు. తొలి దశలో స్వార్థంతో ఉన్న వ్యక్తి శక్తులను ఐహిక స్వార్థానికి బలవంతంగానైనా ఉపయోగించసాగాడు. ఆ స్వార్థం కొందరిని క్షుద్రం వైపుకు తిప్పింది. ఆ శక్తులతో తమకు ఏం కావాలో సాధించుకోగలనన్న నమ్మకంతో సాగింది ఆ దశ. ఐహికత వీడని దశలో శక్తులు, ఎనర్జీలు మనకు పని చేసి పెడతాయని తెలిసినప్పుడు వాటిని స్వలాభానికి వినియోగించుకునే ప్రయత్నం జరుగుతుంది. జంతు ప్రవృత్తికి దగ్గరగా ఉంటాడు మనిషి ఈ దశలో. పని సాధించుకోవడమే తప్ప ఎలా సాధిస్తున్నామన్న ఆలోచనే ఉండదు. తానే క్షుద్రోపాసన చేయడమో లేదా ఆ మార్గంలో ఉన్న వాళ్లను ఆశ్రయించడమో జరుగుతుంది. ఆ దశ నుంచి బయటపడడానికి చాలా కాలం పడుతుంది. ప్రతి ఒక్కరూ క్షుద్రోపాసన వైపుకు రాకపోయినా అంతటి స్వార్థము వాళ్ళ ఆరాధనల్లోని వాళ్ళ ఆలోచనల్లోనూ కనబడుతుంది. ఇది తామసిక దశ. దీని నుంచి బయటపడేసరికి రాజసిక దశలో క్షుద్రాన్ని మానేసి విగ్రహారాధన, యజ్ఞాలు మొదలవుతాయి. ఇక్కడ స్వార్థం అనేది ఉంటుంది, కానీ క్షుద్రానికి పోయేంత క్రూరంగా ఉండరు. కొంత సౌమ్యత అలవడుతుంది. ఇక్కడే భక్తి తత్వం మొదలవుతుంది. తమ భక్తితోనో తపస్సుతోనో ఇలా కొంతకాలం సాగాక అందులో కూడా మనసు పండుతుంది. అప్పుడు సాత్వికంలోకి దిగి క్రమేణా విగ్రహారాధనకు దూరమై ధ్యానాలలోకి వెళ్ళటం, అందులో కూడా నెమ్మదిగా నిర్గుణారాధనలోకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా మనము పరిపక్వమై అవగాహన పెరిగి ఆ శక్తి ఎక్కడో ఉన్న పరమాత్ముడిది కాదు, పరమాత్మ స్వరూపుడైన తనదే అని అర్థం చేసుకుంటాడు. దానితో ప్రజ్ఞాత్మ వైపుకు సాగడానికి అతనికి ఎంతో కాలం పట్టదు. జన్మ కోణాలు. భూమి మీద మనం అనేకానేక జన్మలు తీసుకున్నాము. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క కోణం గురించి, ఒక్కొక్క లక్షణాన్ని గురించి ప్రధానంగా నేర్చుకున్నాము. వీటిని మన గత జన్మ కోణాలంటాడు టోబయాస్. ఒక జన్మలో ధీరత్వం గురించి నేర్చుకుంటే మరో జన్మలో వినయం, ఇంకో జన్మలో త్యాగం, ఇలా నేర్చుకుంటూ వచ్చాము. అయితే ఆయా వ్యక్తుల సమర్థతను బట్టి కొందరు ఒక్కో కోణాన్ని ఒక్కో జన్మలో నేర్చేసుకుంటే కొందరికి కొన్ని జన్మల కాలం పట్టింది. మన ఈ గత జన్మ కోణాల వల్ల భూగ్రంథం అంటే భూమి యొక్క ఆకాశిక్ రికార్డ్స్ ఏర్పరిచి ఆ కోణాలు మనలో భాగమే అయినా వాటికంటూ ఒక గుర్తింపు ఉన్నది. భూమి మీద మొత్తం జన్మలు అనే విద్యాకాలంలో నేర్చుకోవలసిన అన్నింటినీ నేర్చుకుంటూ వచ్చాము. ప్రతి జన్మలోనూ పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ ఉంటాము. ఆ ఆలోచనలు ఆ జన్మలో కలిగిన రాగద్వేషాలు అన్ని ఎనర్జీలుగా రిలీజ్ అయి ఆ జన్మలో మనం చనిపోయాక ఆ ఎనర్జీలన్నీ కూడి మన మరో రూపం ఎనర్జీ స్థాయిలో ఏర్పడుతుంది. ఆ జన్మలో మనం ఎలా ఆలోచించామో, ఎలా ప్రవర్తించామో అది మన తదనంతరం అలాగే చేస్తాయి. అంటే అవి మన సంపూర్ణ ఆలోచన రూపాలన్నమాట. మనం చనిపోయాక ఆత్మ మరు జన్మకు వెళ్ళిపోయినా వీటి వల్లనే మనమింకా భూమి మీదే ఆత్మరూపంలో తిరుగుతున్నామన్న ఫీలింగ్ మిగిలిన వాళ్లకు కలుగుతుంది. ఇన్ని యుగాలుగా ఆ కోణాలన్నీ ఈ భూమి మీదే తిరుగుతున్నాయి, మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక్కడ మరో విషయాన్ని కూడా చెప్పుకోవాలి మనం. కొన్ని ఆత్మలు మన జట్టుగా ఒక కుటుంబంగా చేరి ఒక వంశంలో పుడుతూ వస్తాయట. సాధారణంగా జరిగేదిదే. తన మానవ వంశాన్ని వదిలి ఒక ఆత్మ వేరే వంశంలోకి వెళ్ళాలనుకోవటం అరుదట. అసాధారణ కారణాల వల్ల తప్పితే ఆత్మ వంశం దాటి బయటకు వెళ్ళదట. ఇలా ఎందుకు జరుగుతుందంటే కాలానుగుణంగా ఆ వంశంలోని వారు ఏ ఏ పాఠాలు నేర్చుకోవడానికి అనుకూలమో ఆ ఆత్మలు దానిని బట్టి ఎదుగుతాయి. వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ తమ పాఠం నేర్చుకుంటూ మిగిలిన వాళ్ళు తమ తమ పాఠాలు నేర్చుకోవటంలో సహకారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఒక ఆత్మ ఒకే వంశంలో మళ్ళీ మళ్ళీ పుడుతుంది కాబట్టి మన గత జన్మ కోణాలలో మన తాత ముత్తాతల రూపంలో మనమే ఉంటామట. బుద్ధుడిని ఉదాహరణగా తీసుకుని రామ్తా చెప్పేది కూడా ఇదే కదా. భూమి మీదకొచ్చాక మనం సృష్టి చేయనే లేకపోయాము. ఎందుకంటే ఆ జన్మలో మనం ఏం చేయాలో, ఏం సాధించాలో, దానివల్ల ఏ పాటి ఆధ్యాత్మికత, ఆత్మ జ్ఞానం కలుగుతుందో అన్నీ ముందుగానే మన ఏంజల్స్ బృందంతో అంటే మన గైడ్లతో కలిసి కూర్చొని ప్లాన్ వేసుకుంటామట. ఆ తర్వాత భూమి మీద మానవ జన్మకొస్తామట. మనం ఏ అనుభవాలను పొందాలనుకుని వచ్చామో ఆ అనుభవాలను పొందుతాము. కనుక మనకు ఎదురయ్యే కష్ట సుఖాలన్నీ మనం ముందుగా ప్లాన్ చేసుకున్నవే. ఒక లక్ష్యాన్ని చేరుకున్నాక ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం మరో లక్ష్యం వైపుకు తిరుగుతాము. అందువల్ల సిసలైన కార్యకర్తలుగా ఉండటం కష్టమైపోతుందట మనకు. అనుభవాన్ని పొందుతూ నేర్చుకుంటున్నాం కదా మరి. ఆస్ట్రల్ తలాలు, ఏంజల్ తలాలు. భూమి మీద జన్మల మధ్య కాలంలో మనం ఇంటికి అంటే దేవుని దగ్గరకు వెళ్ళటం లేదు, తొలి సృష్టికి వెళ్ళము. అయితే ఎక్కడికి వెళుతున్నాము? మోక్షానికి లేదా నిర్వాణ స్థితికి చేరుకునే వరకు, అంటే జన్మ పరంపర పూర్తి చేసుకునే వరకు. చనిపోయాక మనం చేరుకునేది భూమికి తొలి సృష్టికి మధ్య ఉన్న ఏంజల్ తలాలకు. ఆస్ట్రల్ తలాల్లో మొదటిది గ్రిడ్ల ప్రభావానికి లోనే ఉంటుంది. కనుక బ్రతికుండగా మనం జీర్ణించుకున్న ఆలోచనలు, మూర్ఖత్వం చాలా వరకు అక్కడ కొనసాగుతాయి. చనిపోయేటప్పుడు మనం ఏ స్థాయిలో ఉంటామో అదే స్థాయిలో మరణానంతర జీవితాన్ని గడుపుతాము. ఆస్ట్రల్ ప్రపంచంలో కొద్దిగా ఎదిగి ఆ ఎదిగిన దశలో తిరిగి మానవ జన్మకొస్తాము. మనమున్న ఆస్ట్రల్ ప్రపంచానికన్నా ఉన్నతమైనదేదో ఉన్నదన్న స్పృహ మనకు అక్కడ ఉండదు. మనకు సహాయం చేయడం కోసం వచ్చిన ఏంజల్స్ ఉండే ఆస్ట్రల్ తలాలు అవి. వాళ్ళు మనల్ని కలుస్తారక్కడ. భౌతిక శరీరాన్ని వదిలేశాం కాబట్టి తేలికగా అనిపించి ఆ ఉన్నత అల సంఖ్యలకు చేరుకుంటాము. అదే మనకు ఇల్లులా స్వర్గంలా అనిపిస్తుంది, కానీ నిజానికి కాదు. జన్మకి జన్మకి మధ్య కాలంలో మనం నిజంగానే ఇంటికే తిరిగి వెళ్ళటం జరిగితే మానవ జన్మ ఎత్తడానికి మనం తిరిగి రాము. అంతేకాదు, ఇక్కడికి వచ్చాక మనలో వచ్చిన మార్పులతో ఒకవేళ మనం తొలి సృష్టికి అంటే ఇంటికి తిరిగి వెళ్ళినా మనం అసలు దానిని గుర్తుపట్టలేమట. మనం వచ్చాక మన ప్రభావానికి లోనే తొలి సృష్టి తత్వంలోనే మార్పు వచ్చిందట. మానవ జన్మలు తీసుకుంటున్న మనలో ద్వంద్వత్వపు లక్షణం ఉన్నది కాబట్టి మన చైతన్యం లోపల మన హృదయంలోనూ యుద్ధాలే, ఘర్షణలే. మన కుటుంబంతో ఇతరులతో మనం ఏర్పరచుకున్న సంబంధాల్లో సంఘర్షణలు. ఈ ఘర్షణలు బాహ్యంగా భారీ ఎత్తున జరిగినప్పుడు వాటిని ప్రపంచ యుద్ధాలు అన్నాము. మన పేర్లు మానవ జన్మ తీసుకోవడం మొదలుపెట్టాక మనకు ఒక్కో జన్మలో ఒక్కో పేరు ఉంటుంది. కానీ మన అనంత తత్వంలో అంటే భూమి మీదకి రాకముందు ఆత్మలుగా శాశ్వత జీవితాన్ని గడిపే పరిస్థితిలో మనలో ప్రతి ఒక్కరికి ఒక్కో పేరున్నదట. ఆవలి వైపు వాళ్ళు మన గురించి మాట్లాడుకోవలసి వస్తే ఆ పేరుతోనే చెప్పుకుంటారట. మనకున్న ఆ శాశ్వత నామం గురించి మనకు తెలియదు. కానీ మూలాన్ని మరిచిపోని ప్రతి వస్తువుకు, చెక్కకు, ఇనుముకు, గాజుకు, చెట్టుకు సైతం మన శాశ్వత నామమేమిటో తెలుసట. టోబయాస్ను ఛానల్ చేస్తున్న జాఫ్రీ హావ్ను కప్పుల్ద్రా అని పిలుస్తాడట టోబయాస్. అది జాఫ్రీ శాశ్వత నామమేమో. తదుపరి భాగంలో భూమిపై ఈ మధ్య ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ధన్యవాదాలు.